నిన్నటిదాకా రాళ్లు రప్పలు ముళ్ల పొదలతో ఉన్న రాతి నేలలవి. నేడు అక్కడ పత్తి, వరి వంటి పంటలు సాగు చేస్తున్నారు. కొబ్బరి మొక్కలు నాటుతూ సిరులు పొందుతున్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండల రైతులు బీడువారిన భూముల్లో ఉపాధి హామీ కూలీలతో పనులు చేయించి సాగు యోగ్యంగా చేసుకుంటూ అన్నదాతలు ఆదాయం గడిస్తున్నారు.
ఒకప్పుడు సాగుకు పనికిరావనుకున్న బీడు భూములే నేడు రైతులకు ఆదాయ వనరులుగా మారాయి. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం అక్కపల్లిగూడెం రైతులు రాతి నేలల్ని సాగుకు యోగ్యంగా మార్చుకొని ఆదర్శంగా నిలుస్తున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా కూలీలకు ఆర్థిక తోడ్పాటును అందిస్తూ నిరుపయోగంగా ఉన్న తమ భూమిని చదును చేయిస్తున్నారు. ఆ భూమిని వ్యవసాయానికి యోగ్యంగా మార్చుకొని పంటలు సాగు చేస్తూ లాభపడుతున్నారు. నీటి ఎద్దడి రాకుండా పొలాల మధ్యలోనే నీటి కుంటలను ఏర్పాటు చేసుకున్నారు. సాధారణంగా బండరాళ్లు, ముళ్ల పొదలతో ఉన్న భూమిని సాగుకు అనుకూలంగా మార్చడమంటే ఖర్చుతో కూడుకున్న పని. దీంతో చాలామంది వాటిని అలాగే వదిలేస్తున్నారు. అటువంటి భూమిల్ని సాగు చేసుకునే స్తోమత లేక వ్యవసాయ కూలీలుగానే మిగిలిపోయిన రైతు కుటుంబాలు గ్రామీణ ప్రాంతాల్లో అనేకముంటున్నాయి. కానీ ఇప్పుడు ఉపాధి హామీ పథకం ద్వారా బీడు భూముల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా అక్కపల్లిగూడెం రైతులు ఆ భూముల్ని సాగులోకి తెచ్చుకుంటున్నారు. బీడు భూములు సాగులోకి రావడంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నాకు కొన్ని సంవత్సరాల నుంచి బీడు ఉండే, కంచి ఉండే, జంగల్ కటింగ్ చేసి లెవెలింగ్ చేసి పంట సాగు భూమిగా మార్చిర్రు. అది ఉపాధి హామీ తోటి లాభమైంది. కూలీలకు ఉపాధి జరిగింది. వాళ్ళు కూడా వచ్చి ఈ రోజు పని చేయడం వల్ల వాళ్ళకు కూడా ఉపాధి జరిగింది. నీటి కుంట ఉపాధి నుంచి వెళ్ళి చేసిర్రు. అది కూడా వర్షం లేనప్పుడు ఉపయోగపడుతుంది. గత 2 సంవత్సరాల నుంచి వెళ్ళి సాగు భూమిగా మారింది. వరి నాటేయడం వల్ల కొద్దిగా లాభాలు.
మా కార్యదర్శి సారు కొబ్బరి చెట్లు పెట్టమని చెప్పాడు నాకు. నేను ఎకరానికి 40 మొక్కల చొప్పున 120 మొక్కలు పెట్టిన కరువు పని కింద. అది మాకు లాభదాయకంగానే ఉంది. పంటకి ఎటువంటి నష్టం కలగకుండా గిట్ల మీద పెట్టినాము కాబట్టి మాకు వాటికి నిర్వహణ ఖర్చులు కూడా ప్రతి సంవత్సరం ప్రతి నెల చొప్పున పడతాయని చెప్పిండు. అవి కూడా పడుతున్నాయి. పొలం ఖరాబు కాకుండా గిట్ల మీద ఉన్నది కాబట్టి మాకు చాలా లాభదాయకంగా ఉన్నది. ఇది మాకు ఆదాయకంగా ఉన్నదని చెప్తున్నా.
బీడు భూముల్ని సాగులోకి తెచ్చేందుకు అక్కపల్లిగూడెం గ్రామ కార్యదర్శి అవినాష్ ప్రత్యేక చొరవ తీసుకుంటున్నారు. ఉపాధి హామీ పథకంలో భాగంగా జార్ఖండ్లో పంట పొలాల గట్ల వెంట మామిడి సాగును ప్రోత్సహించడం ద్వారా రైతులు లాభపడ్డారని అవినాష్ తెలుసుకున్నారు. ఆ స్ఫూర్తితోనే ఇక్కడ అమలుకు శ్రీకారం చుట్టారు. దీని ద్వారా సాగు విస్తీర్ణం పెరగడంతో పాటు కూలీలకు కరవు పని దొరికినట్లు అవుతుందని అవినాష్ చెబుతున్నారు.
పై అధికారులు మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఉపాధి హామీలో భూమి చదును కార్యక్రమాలు, ల్యాండ్ లెవెలింగ్, బీడు భూమిని సాగులోకి తేవడం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు మనము 15 ఎకరాల వరకు కూడా చేపట్టడం జరిగింది. ఎకనామిక్ టైమ్స్ లో రాసిన ఒక వ్యాసం ఆధారంగా జార్ఖండ్ లో మామిడి తోటలు సాగులోకి తెచ్చారని ఆ వ్యాసంలో చదివి దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి కోకోనట్ ప్లాంటేషన్ ఇక్కడ చేపట్టడం జరిగింది. అధికారులకు ఒక ముఖ్యమైన విన్నపం ఏంటంటే, ఈ అక్కపల్లిగూడెం గ్రామంలో రైతులంతా కూడా బావుల పైన ఆధారపడి వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి బావుల పూడిక తీయడం ద్వారా కూడా మనకు ఎక్కువ మొత్తంలో నీటిని స్టోర్ చేసే అవకాశం వస్తుంది. తద్వారా సాగు విస్తీర్ణం మరింత పెంచే అవకాశం ఉంటుంది. కాబట్టి బావుల పూడిక తీతను కూడా ఉపాధి హామీలో శాంక్షన్స్ ఇవ్వాలని కోరుతున్నాం.
అక్కపల్లిగూడెంలో మొదలైన ఈ విధానాన్ని ఆదర్శంగా తీసుకుని మరికొందరు గ్రామ కార్యదర్శులు వారి పంచాయతీల్లో ఈ పథకం అమలు చేసేందుకు సిద్ధమవుతున్నారు.